హాయ్, హలో, నేను మీ భార్గవ్. మన రేపల్లె ఆకృతి షాపింగ్ మాల్ నందు క్రిస్మస్, న్యూ ఇయర్ మరియు సంక్రాంతి మహాపండుగల సందర్భంగా మనకి డైలీ వేర్ ఆఫర్ శారీస్ అనేవి మీ ముందుకు తెచ్చేస్తున్నామండి. మనకి 165 రూపాయల నుంచి 275 రూపాయల దాకా daily wear offer combo saris అనేది మీ ముందు తెచ్చేస్తున్నాము. ఒకసారి మనకి ఎట్లా ఉంటుందో చూసేద్దాం రండి. చూశారు కదండి, మనకి ఈ శారీస్ అన్నీ మీకు 400కి 2 శారీస్, 500 3 శారీస్, 555 3 శారీస్, ₹222 పడుతుంది. సింగిల్ శారీ వచ్చి మీకు 222 పడుతుంది. అట్లానే మనకి ₹250 పడుతుంది, 275 రూపీస్ పడుతుంది. మనకి క్రిస్మస్, న్యూ ఇయర్ మరియు సంక్రాంతి సందర్భంగా మనకి డైలీ వేర్ ఆఫర్ శారీస్ అని మన ఆకృతి రేపల్లెలో ఆఫర్స్ మీకోసం వచ్చేసినాయి. ఒకసారి విజిట్ రేపల్లె ఆకృతి. Thank you.